అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ కాకుల స్నేహం. ఒక గ్రామంలో సారంగుడని ఒక కుర్రవాడు ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లిపోయింది. సారంగుడు పదేళ్ల వాడై ఉండగా వాడి తండ్రి గుడ్డివాడయ్యాడు. వాళ్ళు నిరుపేదలు. వాళ్ళకొక చిన్న ఆవరణ, అందులో ఒక పూరిపాక తప్ప ఇంకేమీ ఆధారం లేదు. తండ్రి గుడ్డివాడై ఏ పని చేయలేని స్థితిలో ఉండడం చేత సారంగుడే బయటకు వెళ్ళి ఎక్కడైనా రెక్కల కష్టం చేసి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో సజ్జలు కొని పిండి చేసి రొట్టెలు కాల్చి తండ్రికి పెట్టి తాను తిని మిగిలినవి కాకులకు వేస్తూ ఉండేవాడు. సారంగుడికి ప్రపంచంలో ఉన్న స్నేహితులు ఆ కాకులే. ఆ కాకులంటే వాడికి ప్రాణం. అసలే పేదవాడు, దానికి తోడు ఇతర పిల్లలతో చేరి ఆటపాటలతో పొద్దుపుచ్చడానికి వాడికి అవకాశం కూడా లేదు. అందుచేత రోజు భోజనాల వేళకు వచ్చి తమ ఇంటి పిట్టగోడ మీద కూర్చునే కాకులను వాడెంతో ప్రేమగా చూసుకుని తాను కడుపు నిండా తినకుండా అయినా నాలుగు తుంపులు మిగిల్చి వాటికి వేసేవాడు. ఒకరోజు సారంగుడికి కొద్ది డబ్బులే దొరికాయి. ఆ రోజు వాడు చేసిన రొట్టెలన్నింటినీ వాడి తండ్రే తినేశాడు. సారంగుడికి గాని కాకులకు గాని ఒక్క తుంపు కూడా మిగల్లేదు. తనకు రొట్టెలు మిగలనందుకు వాడు విచారించలేదు. కానీ రోజూ ఎంతో ఆశతో వచ్చే కాకులకు చెయ్యి దులపలేకపోయానే అన్న విచారం వాణ్ణి బాధించింది. వాడు బయటికి వచ్చి చూసేసరికి రోజూలాగే పిట్టగోడ మీద కాకులన్నీ బారుతీరి కూర్చున్నాయి. వాటిని చూడగానే సారంగుడికి దుఃఖం పొంగి వచ్చింది. వాడు ఆ కాకులతో, ఏం చేసేది, ఈరోజు మీకు తిండి ప్రాప్తి లేదు అన్నాడు. వాడి మాటలు అర్థం చేసుకున్నట్టుగా కాకులన్నీ కాకా అని అరుస్తూ వెళ్ళిపోయాయి. కొద్దిసేపట్లో ఒక కాకి తన ముక్కున ఏదో కరుచుకుని వచ్చి దాన్ని సారంగుడి ముందు పడేసింది. సారంగుడు వంగి దాన్ని తీసుకుని చూసి నిర్ఘాంతపోయాడు. అది రాజముద్రికలాగున్నది. వాడు కంగారు పడుతూ లోపలికి పోయి, నాన్న, కాకి తెచ్చి పడేసింది, ఇది చూడగా రాజముద్రికలాగున్నది, ఏం చెయ్యాలి అని తండ్రిని అడిగాడు. తండ్రి కూడా కంగారు పడి, రాజముద్రికను ఒక్క క్షణం కూడా దగ్గర ఉంచుకోరాదు నాయనా, పెద్ద నేరం. నువ్వు రాజధాని దాకా ఎక్కడ పోగలవు? ఈ ఊరి కొత్వాలుకిచ్చి దాన్ని రాజుకి చేర్చమని చెప్పిరా అన్నాడు. సారంగుడు కొత్వాలు దగ్గరికి పోయి రాజముద్రికను అతనికిచ్చి అది ఎట్లా తనకు దొరికినది చెప్పాడు. రాజముద్రికను ఎవరో దొంగలించారని, అది ఎవరి దగ్గర ఉంటే వారిని బంధించి తీసుకురమ్మని రాజుగారి ఆజ్ఞ. అందుచేత నిన్ను నేను బంధించి రాజధానికి తీసుకుపోక తప్పదు అన్నాడు కొత్వాలు కోపంగా. కొత్వాలు ఇద్దరు భటులను పిలిచి సారంగు చేతులను తాడుతో బంధించి, వీడిని తీసుకుని మీరు రహదారిన రాజధానికి బయలుదేరి నడుస్తూ ఉండండి, నేను కాస్త పొద్దు వాలినాక గుర్రం మీద వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అని చెప్పాడు.
భటులు సారంగుణ్ణి వెంటబెట్టుకుని రాజధానికి బయలుదేరారు. వాళ్ళు సగం దారి నడిచేసరికి సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. భటులు ఒక చెరువు సమీపంలో ఆగి హాయిగా స్నానాలు చేసి తాము తెచ్చుకున్న ఆహారం తిని చెరువు మీద నుంచి వచ్చే చల్లటి గాలికి చెట్ల కింద పడుకొని నిద్రపోయారు. అంతలో ఎక్కడి నుంచో కాకుల దండు వచ్చి పడింది. ఒక్క కాకి కూడా అరవలేదు. వాటిలో కొన్ని కాకులు సారంగుణ్ణి సమీపించి వాడి చేతికి కట్టిన తాళ్లను అన్ని వైపులకు గుంజి కట్లు విడిపించి ఎలా వచ్చాయో అలాగే నిశ్శబ్దంగా ఎగిరిపోయాయి. సారంగుడు మొదట ఇంటికి తిరిగిపోదామని అనుకున్నాడు. కానీ అందువల్ల లాభం ఉండదని తోచింది. వాడు రహదారిని విడిచిపెట్టి అడ్డదారిన రాజధానికి చేరుకున్నాడు. తిన్నగా రాజభవనానికి వెళ్ళి రాజుగారి దర్శనం కావాలన్నాడు. అదృష్టవశాన రాజు వాణ్ణి చూడ్డానికి సమ్మతించాడు. సారంగుడు రాజుగారి కాళ్ల దగ్గర సాష్టాంగపడి తనకు కాకి మూలాన ముద్రిక దొరకడము, దానిని తాను కొత్వాలుకి ఇచ్చినప్పుడు కొత్వాలు తనను బందీని చెయ్యటము, కాకులే తనను విడిపించడము వివరంగా చెప్పాడు. రాజు అంతా విని, నీకు కాకులు చేసిన సహాయంలో నూరో వంతైనా మనిషి చేసినట్టు కనబడదే అని తన ఖజానా నుంచి నూరు మొహరీలు సంచి తెప్పించి కుర్రవాడికి ఇప్పించాడు. సారంగుడు ఆనంద బాష్పాలు రాల్చి రాజుగారి వద్ద సెలవు పుచ్చుకొని బయలుదేరపోయాడు. కానీ రాజుగారు వాణ్ణి ఆపి, ఆ డబ్బుతో ఒంటరిగా ఎలా పోతావు? కొంచెం ఆగు, నీకు మీ గ్రామ కొత్వాలునే రక్షణగా ఏర్పాటు చేస్తాను అన్నాడు. ఇంతలోనే కొత్వాలు ఇద్దరు భటులు వచ్చి చేరారు. కొత్వాలు రాజాజ్ఞతో రాజుగారి వద్దకు వచ్చి నమస్కారం చేస్తూ, మహారాజా, ముద్రికను సంపాదించాను. దొంగ తప్పించుకుపోయాడు. వాణ్ణి త్వరలోనే పట్టి అని మాట మధ్యలోనే సారంగుణ్ణి చూసి గుడ్లు వెళ్ళబెట్టాడు. నీకు కొంచెం కూడా జ్ఞానం ఉన్నట్టు లేదు. ముద్రికను సంపాదించినందుకు ఈ కుర్రవాడికి ఇదివరకే బహుమానం ముట్టింది. ఈ కుర్రవాణ్ణి క్షేమంగా ఇంటి దగ్గర చేర్చే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. ఎవరు దొంగో ఎవరు కాదో తెలుసుకోలేని నువ్వు కొత్వాలుగా ఉండదగవు. అయినా ఈసారికి నీ తప్పు కాచాను, ఇక పద అన్నాడు రాజుగారు. రాజుగారిచ్చిన డబ్బుతో సారంగుడు ఒక చిన్న మేడ వేసుకొని పొలం కూడా కొనుక్కొని తండ్రితో సుఖంగా జీవించాడు. అతని కథ త్వరలోనే అందరికీ తెలిసింది. సారంగుడి మేడను అందరూ కాకిమేడ అనేవారు. దాని మీద అస్తమానము కాకులుండేవి. ప్రతిరోజు వాటికి పుష్కలంగా తిండి ముడుతూ ఉండేది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటా. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.